ఆడ నుంచి రావాలంటే ఇబ్బంది అవుతుంది.
ఉదయం పాలపల్లి భాగానికి, మధ్యాహ్నం రెండు పల్లి భాగానికి, పదిహేడో తారీఖున ఆరు పల్లి భాగానికి, పద్దెనిమిదో తారీఖున న్యూ కేటగిరీ భాగానికి, పంతొమ్మిదో తారీఖున చక్రాల బండి పందెం ఉసి మూటలేసి బండి పందెం పంతొమ్మిదో తారీఖు, ఇరవయో తారీఖున సీనియర్స్ పెద్దబండ మొదటి బహుమతి హోండా షైన్ బైక్ చిందిరాలలో, రెండో బహుమతి హెచ్ఎఫ్ డీలక్స్
వస్తా నేను వస్తా సీనియర్ వస్తా వస్తా నేను వస్తా నేను కాడికి వస్తా.
ఆర్కేబుల్స్ కోసం అబ్బా.
గుదే నరేంద్ర గారిని, అదేవిధంగా పుస్లూరి శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాం.
నేను పెట్టను లైవ్ మధ్యాహ్నం కేటగిరీ ఇప్పుడేమన్నా ఇప్పుడేం పెట్టను. అవి చూస్తున్నారు పాటలు.
ఈ జతలో కుడి వైపు కింద పాలపల్ల విభాగంలో ఉందండి.
మీ చంద్రాయి చదువుతుంది, చంద్రాయి చూసి అయిపోయాడు. అసలు రాయలసీమలో మంది జరుగుతుంది ఇప్పుడు చూసి
ఇదిగో రా అటు
ఎక్కుతారు లేదా నువ్వు ఎక్కుతారా కదా?
కడప జిల్లా చెన్నూరు మండలం బల్సింగేపల్లి గ్రామంలో ఈ నెల పదహైదవ తారీఖున మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని రెండు పనుల విభాగానికి మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు,
వాడితే పనికిరాదు.
అబ్బో రెండు ముప్పై
రెండవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు, మూడవ బహుమతిగా పదహైదు వేల రూపాయలు, నాలుగవ బహుమతిగా పదివేల రూపాయలు, ఐదవ బహుమతిగా ఐదు వేల రూపాయలు, ఆరవ బహుమతిగా మూడు వేల రూపాయలు, ఏడవ బహుమతిగా రెండు వేల రూపాయలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఏడది
పశు పోషకులు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చెప్పు అర్థం వాళ్ళు వాడు వాళ్ళే పెట్టుకుంటారు, ఇబ్బంది లేదు, మనకి ఇబ్బంది కదా. పాప దాని వరకు ఇబ్బంది లేదు, వాళ్ళే తీసుకున్నారు.
పుస్లూరి శ్రీనివాసరావు గారు
గ్రూప్లో
లే
వస్తే ఇది ఎంత ఎట్టబట్టలేదు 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 పిన్ యాడ్ చేయలేదు.
దాంట్లో యాడ్ చేసిన తర్వాత
ఒత్తి పట్టుకో
పిన్ అని పిన్ మెసేజ్ అని పిన్
అసలు చేయడం ఇంకా వద్దాలి మన అడగరు. ఇంకా నేను ఏం చేస్తున్నాను మామూలు
ఇక్కడ కొంచెం వాటర్ అంటే చూడండి అయ్యా, అక్కడ గిత్తల దగ్గర చెట్టు కింద సబ్ స్టేషన్ ఎదురుగా
డిస్ప్లే మీద ఏంది ఇద్దరేడా?
Water tanker.
Thirty టైంకి మేము దిగుద్దాం రా. ఫోన్ కూడా కొద్దిగా ఫ్రీగా ఉంటుంది. ఎప్పుడు ఫ్రీగా సింహాచలం అలా ఎంత లేచింది అది సింహాచలం.
శ్రీ పోలేరమ్మ తల్లి అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో తోట ధనుంజయ నాయుడు గారు, అంచులవారిపాలెం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపు గిత్త పాలపల్లి విభాగంలో ఉన్న గిత్త రాత్రి కట్టాలి, పొత్తు దొరకలేదని ఆపారండి. ఈ పూట పోటీకి వచ్చారు తోట ధనుంజయ నాయుడు గారు, అంచులవారిపాలెం.
నాకేంది మరి టైం అవుతుందన్నా?
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
బావ రాత్రి వచ్చాడు,
పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆడుకోవాలి బావల్ని. మరి మర్యాద చేయాలంటే పొద్దున్న తిడుతుండు.
నక్కా బలరాం కృష్ణ యాదవ్ గారు అబ్బూరు వారి జత రావాలి, బయలుదేరి రావాలండి. నక్కా బలరాం కృష్ణ యాదవ్ గారు అబ్బూరు రావాలి, బయలుదేరి రావాలి, వచ్చేసేయాలి.
రాత్రి
జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు మధ్యాహ్నం రాత్రిపూట భోజనాలు ఎంతో బ్రహ్మాండంగా రుచికరమైన వంటలతో భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ దేవాలయంలో టోకెన్లు ఇస్తారండి.
కూడా ఉండదా?
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బాగుండదు ముద్దుగా.
నక్కా బలరాం కృష్ణ యాదవ్ గారు అబ్బూరు రావాలి, జత రావాలి.
తొమ్మిదో కాడండి.
ఆహా, తోట ధనుంజయ నాయుడు గారు అంచుల వారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తొమ్మిదో కాడి ఆర్కే బుల్స్ వారి తొమ్మిదో కాడి.
నక్కా బలరాం కృష్ణ యాదవ్ గారు అబ్బూరు వారి జత రావాలి బయలుదేరి.
అది ఆరో ఇది ఎన్ని నాలుగు ఉన్నాయా?
అంతే.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. తోట ధనుంజయ నాయుడు గారు, అంచులవారిపాలెం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. మొత్తం పదకొండు జతలు. ట్రాక్టర్ బ్రాండ్ వారు కూలింగ్ వాటర్ ఏర్పాటు చేశారు. రైతు సోదరులందరూ కూడా దాహాన్ని తీర్చుకోవచ్చును. కూలింగ్ వాటర్ ఏర్పాటు చేశారు ట్రాక్టర్ బ్రాండ్ వారు.
ఐఫోన్ ఎంత అంటాడు ఐఫోన్
నకాసా కంపెనీ వారు మజ్జిగ ఏర్పాటు చేయాలి మీరు మజ్జిగ.
అవును మరి.
ఇటుపక్క కంపెనీ వారు థమ్స్అప్ ఏర్పాటు చేయాలి.
మాత్రం ఉండాలి బిడ్డ. పెట్టేసి జాగ్రత్తగా తోలండి.
నరేంద్ర మోడీ గారు మీరు ఇంకా పెద్దది ఏర్పాటు చేయాలి. ఆహా కాకా తోట ధనుంజయ నాయుడు గారు, అంచులవారిపాలెం, రాజుపాలెం మండలం.
నెక్స్ట్ బాబాయ్
ట్రాక్టర్ బ్రాండ్ వారు వాటర్ ఏర్పాటు చేశారు.
బాబాయ్ పెడదామా?
కూలింగ్ వాటర్ ఏర్పాటు చేశారు.
సెంటర్ పెట్టేసి జాగ్రత్తగా తోలమనయ్యా. ఆ పట్టి మన పల్టకి అంటే అంతే ఉంటుంది.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదు నిమిషములున్నది. ఐదు నిమిషములున్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తోట ధనుంజయ నాయుడు గారు, అంచులవారిపాలెం.
అది కాదు బాబాయ్, వంద బత్తాలకు ఒకటే రేటు, మూడు బత్తాలకు రెండు బత్తాలకు ఒకటే రేట్లు అంటే మా నాన్న నాకేం ఎక్కువ సంపాదించేం బాగాలేదు బాబాయ్.
నక్కా బలరాం కృష్ణ యాదవ్ గారు, అబ్బూరు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. రావాలి రావాలి మీరు.
చెప్పు బాబాయ్.
ఆహా క్యారే జత రావాలి.
బావా చెప్పు.
నాలుగు నిమిషములున్నది సమయము, నాలుగు నిమిషములున్నది.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏం పేరు
నక్క బలరాం కృష్ణ యాదవ్ గారు, అబ్బూరు.
పరమేశ్వర
రావాలి, జత రావాలి, రానియండి,
పరమేశ్వర మహేశ్వర పరమేశ్వర
రావాలి. ఎనిమిదో జత రావాలి. తొమ్మిదో జతగా వెంటనే ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. మీ జత కూడా రెడీ చేయాలి.
పరమేశ్వర మహేశ్వర
ఆ తదుపరి వెంటనే మందపాటి లింగయ్య చౌదరి గారు, ఊటుకూరు, నెల్లూరు జిల్లా.
పరమేశ్వర.
ఆహా, మూడు నిమిషములున్నది. పదవ జతగా G R bull Chaitanya dairy farms Ghantasala Pagadala Yedukondalu గారు, కొంతమాత్కూరు, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఆఖరి జత
అంతేనా?
జత రానియండి, కనిపించట్లేదు. నక్కా బలరాం కృష్ణ యాదవ్ గారు,
ఇదేనా?
తోట ధనుంజయ నాయుడు గారు, అంచులవారిపాలెం. నడవాలి స్పీడ్గా, రోడ్డు మీద జత రావాలి, రావాలి.
బాబాయ్ బండ ఒకటేంలే
ప్రదర్శనలో లాగొచ్చినటువంటి బండ బరువు ఏడు క్వింటాల యాభై కేజీల నుంచి ఎనిమిది క్వింటాల వరకు ఉంటుంది సుమారుగా.
బాబు నాయన
రెండు నిమిషములున్నది. ఆరవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేను సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, శ్రీ పోలేరమ్మ తల్లి అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో తోట ధనుంజయ నాయుడు గారు, అంచులవారిపాలెం. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
బాబాయ్ పెట్టాలంటే పెడదాం వద్దా అనిపిస్తుందిరా. హరి బాబాయ్
తోట ధనుంజయ నాయుడు గారు, అంచులవారిపాలెం,
పెట్టడా?
రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
వద్దా?
ఖచ్చితంగా రెండు కోట్లు ఆడతాం అన్నా, మూడో కోటి కాదు.
దాంట్లో
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది.
ఏదో జిప్పులో
స్పీడ్ చేయాలి. అక్క బలరాం కృష్ణ యాదవ్ గారు, అప్పూరు. ట్రాక్టర్ రెడీగా ఉండాలి.
రాత్రి కట్టాల్సి ఇప్పుడు కట్టమే. రాత్రి అసలు జతలు ఎక్కువైనా రాలేదు మనకి.
పగిలిపోద్ది
ఉం?
క్యాష్ తప్ప పగిలిపోతుంది.
సమయము పూర్తయినది, సమయము పూర్తయినది. రావడి.
అది పళ్ళు వేయడం మర్చిపోయింది అది.
బాగా వేసింది
దానికి నిన్నాళ్ళ సరువులు
గాడి పోతుంది గెలిచి గాడి పోద్దాం కట్ట పెట్టింది
నిన్న కాకపోతే దాని పక్కన సపోర్ట్ కంబైండ్ తెలిసింది, అది కూడా కంబైండ్ అది కంబైండ్దే.
గట్టిగా భారీ చేసింది.
కంబైండ్దే. అది పిల్లగారని అమ్మ ఎనిమిది నెలలు ఉంటాయి దానికి. దానికి ఆవు దిగింది పాపం.
పిల్లలు ఉంటాయి, సవాది ఉంటాయి. అప్పుడు కూడా ఐదు వందలు పోదు పెద్దగా యాభై వీడియో.
ఉం?
ఇవన్నీ ఐదు ఐదు నాలుగు కిలో ఐదు కిలో పోయినాయి.
ఎక్కడ ఏ ఊరా మంది?
రెండు వందల కన్నా ఇది రెండు వందలు మూడు వందలు మూడు వందలు.
బాగానే అయిపోయింది. ఇవాళ అయ్యే, ఇవాళ మొత్తం మా అయ్యే, ఇవాళంతా అయ్యే. ఇవాళ చూసుకో, ఇవాళ అయ్యే.
డ్రా అయిపోయినా డ్రా అయిపోయినా పెడతాడు ఇప్పుడు పెట్టట్లే కదా. డ్రా అయిపోయి పెట్టట్లే, అయిపోయినాక
ఉం. చూద్దాం.
వాడికే ఫోటో పంపించేది.
శ్రీ పోలేరమ్మ తల్లి అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో తోట ధనుంజయ నాయుడు గారు, అంచులవారిపాలెం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పదిహేడు వందల తొంభై ఐదు అడుగులు ఐదు అంగుళములు.
పరమేశ్వర.
పదిహేడు వందల తొంభై ఐదు అడుగులు ఐదు అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. కానివ్వండి, కానివ్వండి. నక్కా బలరాం కృష్ణ యాదవ్ గారు, అబ్బూరు, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్న ఎనిమిదో జత. ఈ జత తదుపరి వెంటనే.